ప్రతిరోజు ఉదయాన్నే ఈ కోయిళ్ళు మా ఇంటి దగ్గర కోస్తాయండి. వాని మధురమైన గొంతులో మీరు కూడా వింటారని నేను రికార్డ్ చేసి మీకు వినిపిస్తున్నాను అనమాట. చైత్ర మాసం వచ్చిన కాంచి ప్రతిరోజు కూస్తానే ఉన్నాయండి, చాలా చక్కగా. ఓకే అండి. అత్తయ్య ఏం వడియాలు పడుతున్నారు?
gummadikaya vadiyalu.
ఏ గుమ్మడికాయ?
బూడిద గుమ్మడికాయ.
బూడిద గుమ్మడికాయ. ఇప్పుడు కాయలో ఒక వంతు ఆపేశారు అత్తయ్య.
కాయలు కొంత ఆపి రెండు వంతులు కోసి,
2 వంతులు కోసారు. దానికి
సన్నగా ముక్కలు కోసి దానికి సాలిగిద్దడు మినపగుళ్ళు
మినపగుళ్ళు, పొట్టుపప్పు అయినా సరే గుళ్ళు పప్పు అయినా సరే,
అయినా పోసుకోవచ్చు.
సాలుగిద్దడి పప్పు. ఈ gummadikaya vadiyalu సంవత్సరం పాటు ఉంటాయి అత్తయ్య.
సాలిగిద్దడు పప్పు పోసుకో.
ఇదేమో రేపు జ్యూస్ చూసుకొని తాగొచ్చు కదా, ఒంటి కూడా పరగడుపున జ్యూస్ చేసుకొని నిమ్మరసం తేనె కలుపుకొని తాగొచ్చు.
మిగిలింది ఆడుకోవచ్చు.
ఇప్పుడు కోసిన ముక్కలకి సోలగిద్దడు పప్పు నానబెడుతున్నాం.
సాలిగిద్దడు
రాత్రిపూటే ముక్కలు కోసి ఉప్పు వేసి తొక్కి
ఉప్పు కొంచెం ఉప్పు వేసి తొక్కి మూట కట్టి బొరుగు పెట్టాలి.
బరువు పెట్టాలి రాత్రిపూటే. రేపొద్దున ఈ పప్పు ఆ ముక్కలు కలుపుకొని
పప్పు రుబ్బినాక ఆ ముక్కలు అవి ఉప్పు కారం వేసి కలుపుకుని వడియాలు పెట్టుకోవాలి.
రేపు మళ్ళీ అది చూపిద్దాము వీడియోలో అయితే చెబుదురు కానీ. సరే అయితే ఇప్పుడు ఇది నానబెడదాము. ఉంచోలేదు. మినపప్పుని నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు గుమ్మడికాయని కోయటం చూద్దామండి. ఇది కోయటం కొంచెం నిదానంగా కోస్తే సరిపోతుంది.
కాయ ముదురుగా ఉంటే ఏమవుతుందంటే సంవత్సరం మొత్తం వడియాలు నిల్వ ఉంటాయి అన్నమాట. ముదురుకాయ అంటే అట్లా గుమ్మడికాయ పైన కొంచెం తెల్లగా బూజు పట్టి ఉంటే, బూడిద పట్టి ఉంటే అది ముదురు గుమ్మడికాయ అంటారు. అందుకని ఇక్కడ మా అత్తగారితో కోయిస్తున్నానండి. అంటే వాళ్ళకి కొంచెం అనుభవం ఉంటుంది కదా, అదనమాట. కుదిరిన వాళ్ళు ఎవరైనా కోసుకోవచ్చు, అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ కోయిస్తున్నాను మా అత్తగారితోనే. ఇట్లా ముక్కలు కోసి ఉప్పు కొద్దిగా ఉప్పు వేసి రోట్లో తొక్కి కొంచెం కచ్చా పచ్చగా కొద్దిగా తొక్కి కుదిరినంత వరకు గుడ్లో వేసి పిండేసి పైన బరువు పెడితే తెల్లారేటప్పటికల్లా అందులో ఉన్నటువంటి నీరు దిగిపోయి గుమ్మడికాయ ముక్కలు పొడి పొడిలాడుతూ వస్తాయి అన్నమాట. అప్పుడు ఏంటంటే వడియాలు పెట్టుకున్న పలచన అవ్వకుండా చక్కగా వస్తాయి. వడియాల్లో అది గట్టిగా పెట్టలేదనుకోండి, వడియాల పిండి పలచనైపోయి ఎండినాక వడియాలన్నీ పిండి పిండిగా అయిపోతాయి అన్నమాట. అట్లా పిండి పిండిగా అవ్వకుండా ఉండటానికే ఇట్లా గుమ్మడికాయ ముక్కలు నీరు పోయేదాకా మనం మూట కట్టి బరువు పెట్టాలన్నమాట పైన. అది సంగతి. పిండి కూడా బాగా గట్టిగా బోలుగా అలా రుబ్బుకోకూడదండి, మీడియంగా రుబ్బుకోవాలి. అంటే పిండి పలచన అవ్వకూడదు, గట్టిగా అవ్వకూడదు అనమాట. అది సంగతి. గుమ్మడికాయ మన ఆహారంలో తీసుకోవటం చాలా మంచిదనమాట.
రాత్రి నానబెట్టినటువంటి మినపగుళ్ళని ఉదయాన్నే రుబ్బుకోవాలండి. రోట్లైనా రుబ్బుకోవచ్చు, కానీ లేట్ అయిపోతే ఎండలో వడియాలు పెట్టుకోలేం కదా, అందుకని నేను గ్రైండర్ వేసేస్తున్నాను. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చండి. అయితే మినప్పప్పు పొట్టుపప్పు అయినా వాడుకోవచ్చు, అది కూడా మనం చేసుకోగలిగిన దాన్ని బట్టి. ఇంకా రుబ్బేటప్పుడు కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలండి. నిన్న ముక్కల్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు పిండిలో కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు ఎప్పుడు తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఈ వడియాల్లో ఉప్పు అనేది రుబ్బేప్పుడు తెలీదు, వడియాలు వేయించుకున్నప్పుడు ఉప్పుగా ఉంటాయి అన్నమాట. అందుకని కొద్దిగా తగ్గించే వేసుకోవాలి. ఇదిగోండి, తిరగలి పెట్టాం కదా రాత్రి గుమ్మడికాయ ముక్కల మీద, ఉదయాన్నే తీస్తే నీళ్ళేం రావట్లేదు, చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసినాయి అన్నమాట. చూడండి ఎంత పొడి పొడిగా ఉన్నాయో. జాగ్రత్తగా పోసుకొని ఒక గిన్నెలో పోసుకొని ఆ రుబ్బినటువంటి పిండిలో కలుపుకోవాలన్నమాట ఈ గుమ్మడికాయ ముక్కల్ని. అత్తగారు అన్నారు, సరే గ్రైండర్లో వేసాం కదా, రోట్లో వేసి ఒకసారి తిప్పుదాము, ఉప్పు కారం గుమ్మడికాయ ముక్కలు పిండి అన్నీ చక్కగా కలుస్తాయి అన్నారు. తీరా కలిపేటప్పుడే అన్నీ చక్కగా కలిసినాయని ఇంకా మేము రోట్లో వేయలేదండి. రోట్లో ఒకసారి తిప్పుదామని వెళ్ళాము, కానీ కలిపితే చక్కగా కుదిరిందని ఇంకా రోట్లో వేయలేదన్నమాట. అప్పటికే చూడండి ఎట్లా ఎండ ఎట్లా వచ్చేసిందో ఉదయాన్నే. అంటే ఇందాక రుబ్బేప్పుడు వేసాం ఉప్పు, ముక్కల్లో వేసాం, మళ్ళీ ఇప్పుడు కూడా కొంచెం మెత్తన ఉప్పు వేస్తున్నాను అనమాట. చాలా తక్కువ క్వాంటిటీ వేసాం కాబట్టి 3 సార్లు వేసినా సరిపోయింది. వడియాలు వేయించుకొని చూసామండి, ఎండబెట్టాక కరెక్ట్గా సరిపోయింది. చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి ఉప్పు ఏ వంటకైనా సరే. ఇది కూడా ఘాటు తక్కువదే, అందుకని కొంచెం ఎక్కువ వేస్తున్నాము కారం. అన్నీ కలిసేటట్టు చాలా చక్కగా కలిపారండి. మీరు కూడా కలిపేప్పుడు అలా కలుపుకుంటారని మీకు వివరంగా చూపిస్తున్నాను. ఈ వడియాలండి ఒక్కొక్కసారి కుదిరితే ఒకసారి కుదరవు, కానీ చాలా పౌష్టికమైనటువంటి ఆహారం అన్నమాట. బూడిద గుమ్మడికాయ మన శరీరానికి ఎంతో ఉపయోగం. ఇట్లాంటి ఆరోగ్యకరమైనటువంటి తిండి తిన్నారు కాబట్టి మన పెద్దలు ఈ రోజుకి ఓపికగా కనబడతారు. వాళ్ళకున్నంత ఓపిక కూడా మనకు ఒక్కోసారి అనిపించదు. మామూలుగా జనరల్గా చెప్తున్నా అండి. ఏం పర్వాలేదండి, ఉంటే గట్టిగా ఉంటాయి, లేకపోతే కుదరకపోతే కొంచెం చితికిపోతాయి. అంతకుమించి ఏం ఇబ్బంది ఉండదండి వడియాలు. కాకపోతే ఒకటి రెండు సార్లు చెడితేనే కదా మూడోసారి కుదిరేది. ఇలా వడియాలు పెట్టడం చాలా పెందలాడ మొదలు పెట్టుకుంటే ఎండ వచ్చేసరికి అయిపోతుందండి. ఎండలో పెట్టాలంటే కష్టము. ఇంకా మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే వడియాలు పెట్టడం కూడా కష్టం అనిపించదు. విలేజెస్లో ఏంటంటే పక్కింటి వాళ్ళు కూడా చక్కగా హెల్ప్ చేస్తారు. అందువల్ల సరదాగా కూడా ఉంటుందన్నమాట. అదే ఒక్కరివి పెట్టుకోవాలంటే కొంచెం బోరు కొట్టచ్చు. మా అత్తగారి డైరెక్షన్లో పెట్టాను కాబట్టి మా వడియాలు ఏం చితకలేదండి. నా చిన్నప్పుడైతే పిండి పలచనయ్యి వడియాలు వేయించాక పొడి పొడి అయిపోయాయి అనమాట. డబ్బాడు వడియాలు పొడి పొడి అయిపోయినాయి. అందుకే అది గుర్తుంది. అందుకే మా అత్తగారిని అడిగి ఆ క్వాంటిటీ అదే గట్టిదనం పలచనదనం అది చూసి రుబ్బాను అనమాట. ఇకపోతే ఈ వడియాలు చిన్నప్పటి నుంచి పిల్లలకి అలవాటు చేస్తే చాలా మంచిదండి. ఈ వడియాలు బాగా ఎండలు ఉన్నప్పుడు పెట్టుకుంటే తొందరగా ఎండిపోతాయి అన్నమాట. ఎండ సరిగ్గా లేకపోతే ఏంటంటే వాసన వచ్చి బాగోవండి. ఇవి 2 రోజులు ఎండాక మూడో రోజు చక్కగా ఒల్చుకొని మళ్ళీ తిరగైపు కూడా ఎండబెట్టుకోవాలి. రోట్లో రుబ్బుకుంటే ఇంకొంచెం బోలు వచ్చేయండి. ఇట్లా ఇంకో ఇవి చూడండి, ఇవి 2 రోజులు ఎండబెట్టాక ఒలుస్తున్నారన్నమాట మా అత్తగారు. ఇవి మళ్ళీ ఇంకా 2 రోజులు ఎండబెట్టుకొని డబ్బాలో పోసుకుంటే చక్కగా సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. మళ్ళీ నెలకి 2 నెలలు కూడా ఒక్క అరగంట ఎండలో పెట్టుకుంటే పురుగు పట్టకుండా ఉంటాయి అన్నమాట. పప్పు కూరల్లో పులుసుల్లో చక్కగా తినచ్చండి, చాలా బాగుంటాయి. ఇవి వేయించేప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలన్నమాట. బాగా ఎక్కువ సెగ పెట్టి వేయిస్తే ఏమవుతుందంటే ఆ గుమ్మడికాయ ముక్క చేదు వస్తుంది. కావున తక్కువ సెగ పెట్టి మెల్లగా వేయించుకోవాలండి ఈ gummadikaya vadiyalu. చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్దీగా ఉంటాయి అన్నమాట gummadikaya vadiyalu మన ఆరోగ్యానికి. అందుకే తక్కువ సెగబెట్టి మెల్లగా వేయించాలి. ఓకే అండి. నా సాంప్రదాయపు వంటకాన్ని ఎక్కువ కాకపోయినా కొంచెమైనా సరే ప్రతి సంవత్సరం పట్టుకుంటారు అని నేను ఆశిస్తున్నాను. నా వీడియోని చూసినందుకు ధన్యవాదాలండి. కొంచెం ఎండాలండి. నేను శాంపిల్ కోసం ఒక 2 వడియాలు వేయించాను. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఓకే, thank you అండి.